కాకా కుటుంబాన్ని విమర్శించే ముందు ప్రజాదరణ పొంది ఎన్నికల్లో గెలిచి చూపించు రఘునాథ్ పెరవేలి అంటూ బండి ప్రభాకర్ అన్నారు అధిష్టానం తనను గుర్తించి కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పు చెప్పినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు కాకా కుటుంబం అంటేనే సేవకు మారిపేరని సింగరణి పెన్షన్స్ రావడానికి ముఖ్య కారకుడు కాకా వెంకటస్వామిని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పదవిలో సైతం త్యాగం చేసిన ఘనత వివేక్దని అన్నారు జైపూర్ పవర్ ప్లాంట్ నిర్మాణానికి బెల్లంపల్లి నియోజకవర్గంలో నాలుగు వేల ఇంధన ఇడ్ల కృషి చేసిన ఘనత గడ్డం వినోద్ అన్నారు కాకా వెంకటస్వామి ట్రస్ట్ పేరుతో గడ్డం వినోద్ గడ్డం వివేక్ అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని వందల కుటుంబాలకు బోర్వెల్ వేసి నేరుగా నీటిని అందజేస్తున్నారన్నారు నేను చేసిన సేవలను గుర్తించి నేను ప్రజెంట్గా ఇప్పుడు ఓపిసిల్ రాష్ట్ర వైస్ చైర్మన్గా ఉన్నాను నేను జిల్లా అధ్యక్షుడిగా రెండుసార్లు చేసిన ఉమ్మడి జిల్లాలో చేసిన పార్టీ నన్ను గుర్తించేలా పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఎన్నుకోవడం జరిగింది ఈ పదవి రావడానికి మా రాష్ట్ర అధ్యక్షులు ముంత్రి సిద్ధి గారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి పెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వినోద్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఏదైతే నాకు ఈ బాధ్యత అప్ప చెప్పారో ఖచ్చితంగా పార్లమెంటులో ఏడు నియోగవర్గాల తిరిగి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి వంశీ గారిని అందరినీ కలుపుకపోయి మంచి మెజార్టీ వచ్చే విధంగా పార్టీ కోసం కష్టపడతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను అలాగే మొన్న వివేక్ గారి విషయంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు రఘునందరావు గారు కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది అది సరైన పద్ధతి కాదు ఏదైనా మాట్లాడితే రాజకీయ పరంగా మాట్లాడాలి తప్ప కుటుంబ సభ్యులను బయటకు తీసుకొచ్చే విధంగా మాట్లాడు రఘునాథర్ సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము ఆయన ఏమన్నారంటే వివేక్ గారు కోర్టుల అధిపతి ఇలా డబ్బులు పెట్టి ఇలా టికెట్ కొనుక్కుంటానని మాట్లాడడం జరిగింది అది సరైన పద్ధతి కాదు ఇలా వివేక్ గారు కానీ వినోద్ గారు కానీ స్వామి గారు కానీ ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చేసిన ఘనత వీళ్ళకు వీళ్ళ చరిత్ర ఉన్నది ఇలా సింగరేణి కార్మికులకు వస్తున్నాయి అంటే అది వెంకటస్వామి గారి ఆయన శ్రమ ఉన్నదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము వివేక్ గారు ఎంపీ ఉన్నప్పుడు దేనికి ఆశించకుండా ఆ రోజు పదవులకు ఆశించకుండా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇలా తెలంగాణ రావడానికి ఎంతో ఆయన కృషి చేసిన ఘనత వివేకార్థ అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాము అది ఆయన రఘునందరు తెలవాలి ఇవాళ వాళ్ళ నాన్న పేరున ట్రస్ట్ పెట్టి కొన్ని వందల కుటుంబాలకు చేసి ప్రతి ఇంటికి నీళ్ళ అందించిన ఘనత ఇలా వాళ్ళ ఫ్యామిలీ మన వివేక్ గారి కానీ వినోద్ గారు కానీ వినోద్ గారు మంత్రి ఉన్నప్పుడు ఇలా జైపూర్ పవర్ ప్లాంట్ తీసుకొచ్చింది వినోద్ గారు మంత్రి ఉన్నప్పుడే వాళ్ళు తీసుకొచ్చారు ఇవన్నీ నీ తల్లి కనిపి తెల్లివారు రఘునందన్ గారు నేను అడుగుతా ఉన్నా ఇవాళ వాళ్ళ ఫ్యామిలీ కోసం మాట్లాడుతున్నావు ఇవాళ ఇవాళ ఫ్యామిలీ అంటే వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలంటే ఎవరికి ఇష్టం వాళ్ళు వాళ్ళు గుర్తించి వాళ్ళు ఎవరి ఇష్టపరంగా వాళ్ళు చేసుకుంటారు తప్ప వాళ్ళ ఫ్యామిలీ విషయంలో మాట్లాడే హక్కు నీకు లేదని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం ఇటువంటి పిచ్చి కూతలు పూస్తే జాగ్రత్త అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను హెచ్చరిక చేస్తున్నాం నువ్వు మూడు సార్లు మంచిరాల నుంచి ఎమ్మెల్యే చేసినావు నువ్వు ప్రజలు సేవ చేసి ఉంటే ఇలా ప్రజలు నిన్ను వాళ్ళు మరి ఎందుకు సార్లు నిన్ను మూడు సార్లు ఊరగొట్టిరో ఒకసారి నువ్వు ఆ అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ప్రజలకు ఏ రోజైనా పని చేసినావా ఇలా వాళ్ళ పదవులు ఉన్నా లేకున్నా వాళ్ళకి ఏ ఒక్క పేద పొందు కానీ పెళ్ళిళ్ళ కానీ పేరాటాలు కానీ ఎంతో సహాయం చేసి ఇలా ఈ ప్రాంతానికి ఎంతో మేలు చేసిన ఘనత వాళ్ళ ఫ్యామిలీకి ఉన్నది ఇవన్నీ నువ్వు మర్చిపోయి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు ఆ మాటలు పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ఇలా ఇది నాకు పదవి రావడానికి ఇలా కృషి చేసిన ఇలా పిలువంగానే ఇక్కడికి వచ్చిన మా మహిళా సోదరులకు కౌన్సిలర్లకు మా చైర్మన్కు మైనార్టీ నాయకులకు

మన బండి ప్రభాకర్ పదమూడవ గౌరవ కౌన్సిల్ సభ్యులు అదేవిధంగా ఓబీసీ రాష్ట్ర వైస్ చైర్మన్ గారు అదేవిధంగా ఇంకొకటి మనకి ఇప్పుడు ఓబీసీ పె పెద్ద పార్లమెంట్ ఇన్ఛార్జ్గా కూడా అందరినీ ఎన్నిక కావడం అనేది చాలా సంతోషకరం దీనికి అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను సాకి సహకరించమండి గౌరవ ఏదైతే ఓబీసీ అధ్యక్షులు శ్రీనివాస్ గారి కానివ్వండి శ్రీకాంత్ గారి కానివ్వండి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పది రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే సారి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞత చేస్తాను ఏదైతే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మన ఎంపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మన వంశాల కానీ మనందరం కలిసి కలిసి కట్టుగా భారీ మెజార్టీతో గెలిపించాలని మనందరం కౌన్సిల్ కానివ్వండి నాయకులు కానివ్వండి ప్రతి కోఆర్డినేషన్ కోఆర్డినేషన్తో అన్నను భారీ మెజార్టీ మన పిరమల్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిపించాలని కాకగారి గారి కుటుంబం అంటేనే ప్రజలకు సేవ చేసే కుటుంబం ఇందాక మనసు పెద్దలు చెప్పినట్టుగా ఏదైతే మన కాకగారిని గుడుసెల కాఫే గుర్సెల కాఫే అంటే ఎందుకంటే డెబ్బై ఐదు వేల గుర్సలు ఉన్నవారిని ప్రతి ఒక్క పేదవారికి ఇంటిని కట్టించిన ఘనత మన కాక వెంకటస్వామి గారిది అదేవిధంగా ఏదైతే జైపూర్లో వాటర్ ప్లాంటేషన్ కానివ్వండి పవర్ ప్లాంటేషన్ కానివ్వండి రామగుండం ఫర్టిలైజర్ కానివ్వండి రేషన్ కార్డు కానివ్వండి మన ఆసరా పెన్షన్ కానివ్వండి ఇవన్నీ తీసుకొచ్చిన ఘనత కేవలం మన కాక వెంకటస్వామి గారిది అలాంటి కాకా వెంకటస్వామి గారి కుటుంబం ఏదైతే మన బెల్లంపల్లి ఎంఐ గారు ఎమ్మెల్యే గారు కానివ్వండి మా చెన్నూరు ఎమ్మెల్యే వెంకటేశ్వర వివేక్ సార్గా ప్రతి ఒక్కరు ప్రజలకు సేవ చేసే గుణమే ఏదైనా వాళ్ళు సేవ చేసే గుణం తప్ప ఇంకా ఏది లేదు వంశీ గారు వంశీ గారు కూడా చిన్న అతి చిన్న వయసులోనే ఒక పారిశ్రామిక వేతకం ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించడం గొప్ప ఘనత మన అన్నకు ఉంది అలాంటి వంశీ వంశీయాన్న మనం గెలిపిస్తే చాలా బాగుంటుందని మన బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి అది మన బెల్లంపల్లి పట్టణం నుంచి భారీ మెజార్టీ అందించాలని అందరం కోఆర్డినేషన్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద నాయకు